Audio Jungle.
Kakinada జిల్లా కాకినాడ ఐరిష్ హోమ్స్ మీ సొంతింటి కల నిజం చేసుకునే అవకాశం ఐరిష్ హోమ్స్ కల్పిస్తుంది. ఐరిష్ హోమ్ సంస్థ 2 సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా MD NM Tushara, chairman N Shekhar ఆధ్వర్యంలో ఐరిష్ హోమ్స్ కుటుంబ సభ్యులందరికీ మారేడుమిల్లి పర్యాటక ప్రాంతంలో the Woods resorts యందు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసి, మార్చి 18వ తేదీన చైర్మన్ ఎన్ శేఖర్ పుట్టినరోజు కావడంతో ఆటపాటలతో విందు ఏర్పాటు చేయడమైంది. అనంతరం ఐరిష్ హోమ్స్ కుటుంబ సభ్యులందరూ కేక్ కటింగ్ చేసి, తుషారా శేఖర్ దంపతులను గజమాలతో సత్కరించి అందరూ శుభాకాంక్షలు తెలియజేయడమైనది. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ మరియు కోర్ కమిటీ సభ్యులు, ఐరిష్ హోమ్స్ టీమ్ సభ్యులందరూ తదితరులు పాల్గొన్నారు.
Wish you very happy birthday. Okay, so ఇలా మన ఫ్యామిలీ ఇయర్ ఇయర్కి దీనికి 3 టైమ్స్ 4 టైమ్స్ అవుతూ ఉండాలి. మన ప్రాజెక్ట్స్ కూడా అలాగే పెరుగుతూ ఉండాలి. సో మనందరం కలిసి ఇంత అద్భుతంగా చేసుకోవాలనేది హార్ట్ఫుల్గా విష్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ దీనికన్నా ముఖ్యమైనది ఏంటి అంటే మన ఐరిష్ హోమ్స్ సెకండ్ యానివర్సరీ చేసుకుంటున్నాం. సో అది I mean చాలా ఎమోషనల్ మూమెంట్ అండి. ఎందుకంటే ఒక్క 1 ఇయర్ ఎంతో నేర్చుకున్నాం, ఎన్నో కష్టాలు పడ్డాం. బట్ అన్ని కష్టాలలో చాలామంది అండి వదిలేసి వెళ్ళిపోతారు. సరే ఇదంతా సెట్ అయ్యాక చూద్దాంలే అనుకుంటారు. అసలు వీళ్ళని ఎందుకు నమ్మాలి అని కొంతమంది అనుకుంటారండి. బట్ డే 1 నుంచి ఓకే ఏం చేసినా అది కష్టమైనా నష్టమైనా మాతో ఉన్న నా డైరెక్టర్స్ అందరికీ హార్ట్ఫుల్గా thank you so much sir. ఎందుకంటే జరిగిన మంచి ఎప్పుడూ మర్చిపోకూడదండి. నా జీవితంలో నేను ఖచ్చితంగా గుర్తుపెట్టుకునేది మా డైరెక్టర్స్ అండి. ఆ ఏడుగురు అన్నీ ఒక నా సోదరులుగా, నా బ్రదర్స్గా, ఎవ్రీథింగ్ వాళ్ళ ఏడుగురునండి. నా ఇంట్లో వాళ్ళు ఎంత ఇంపార్టెంటో వాళ్ళ ఏడుగురులో ప్రతి ఒక్కళ్ళు అంతే ఇంపార్టెంట్. మిగతా వాళ్ళు మా వాళ్ళు కాదని నేను అనట్లేదండి. బట్ ఏంటంటే వీళ్ళ పాత్ర చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి వాళ్ళకి మాకు ఉన్న రిలేషన్ ఏంటంటే ఒక్క నమ్మకం అండి. మేము కొత్త వాళ్ళం, ఏం జరుగుద్దో ఏంటో అనేది వదిలిపెట్టి, డైరెక్టర్స్ అంటే వేరు. మా రిలేషన్ ఇంచుమించుగా 7 to 8 years అండి, ఎప్పుడూ చెప్తున్నట్టుగానే. బట్ కోర్ టీమ్ది ఏంటంటే మాకు వాళ్ళకి ఉన్న రిలేషన్ చాలా తక్కువైనప్పటికీ ఓకే కంపెనీ మంచి ఎథిక్స్తో పనిచేస్తుంది, మంచి స్టాండర్డ్స్తో వెళ్తుంది. వాళ్ళు ఇబ్బంది పడినా మాకనేది ఇబ్బంది రానివ్వరు అని నమ్మి మాతోనే ఉన్నారండి. సో కోర్ టీమ్ కూడా thank you so much sir. మిమ్మల్ని సంపాదించుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది. ఓకే, థర్డ్ ఇయర్కి ఇంకా ఇంప్రూవ్మెంట్ ఏమొస్తుంది అనేది చూద్దాము. నెక్స్ట్ ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే 2 సంవత్సరాలు ఒక యుద్ధమే చేసామండి.
నిజంగా ఒక యుద్ధమే చేసాం. ప్రతి ఒక్కళ్ళు గ్రహించాల్సింది ఏంటంటే, యుద్ధానికి రెండు కోణాలు ఉంటాయండి. ఒకటి నెగ్గిన వాళ్ళ వైపు వినే స్టోరీ అండి, ఇంకొకటి ఓడిన వాళ్ళ వైపు ఉన్న స్టోరీ అండి. మీరు ఎటువైపు ఉన్నారనేది ఆలోచించండి. ఎందుకంటున్నానంటే, ఇప్పుడు షరీఫ్ అన్న ఉన్నారంటే ఎంతో ధైర్యం అండి. నేను ఇబ్బంది పడుతున్న టైంలో లైక్ లేదు మనం చాలా బాగుంటామని. ఇంకా మా సత్యనారాయణ గారు అయితే వన్ మ్యాన్ ఆర్మీ అండి. లైక్ కస్టమర్ ఎక్కడి నుంచి వస్తారు, ఆయనకున్న ఒకే స్టాండ్, మీరు ఏదన్నా చేసుకోండి, కస్టమర్ తీసుకొచ్చి నేను మీ దగ్గర పెట్టేస్తాను అంతే. ఆయన ఇచ్చే మోరల్ సపోర్ట్ లైక్ కస్టమర్ని తీసుకొచ్చి.